పేదింటి ఆడపడుచులకు అండగా నిలిచిన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. గద్వాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందుగల గద్వాల టౌన్ మరియు గద్వాల మండల కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యే మాట్లాడుతూ, నన్ను గత ఎన్నికల్లో ఆశీర్వదించి మరొక్కసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎన్నికల తర్వాత కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ పేద ఇంటి ఆడపడుచులకు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి గద్వాల అభివృద్ధి సాధ్యం కావడం జరిగింది. ఇదే విధంగా అభివృద్ధి కొనసాగాలని, గద్వాల నియోజకవర్గం అన్ని రంగాల్లో రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంలో ఉండే విధంగా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు.
ఏమో డబ్బులు వస్తాయని ఒక ఉద్దేశంతో చాలా మంది అప్లై చేయడం లేదు. మళ్ళీ కూడా మీరు ఇమీడియట్గా గతంలో ఒక 6 నెలలు పెళ్లిళ్ళైన కూడా అప్లై చేయడం లేదు. ఎందుకంటే చాలా తక్కువ వస్తున్నాయి. చాలా మంది అప్లై చేయకపోవడం వల్ల ఆగిపోతున్నాయి. మీరు ఆన్లైన్ చేసుకుంటే ఇమీడియట్ గా మీకు 1,16,000 రూపాయలు వస్తాయి. దయచేసి అప్లై చేయండి. అలా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అలా కళ్యాణ లక్ష్మి చెక్కులు ప్రతి ఒక్కరికి అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. దయచేసి ఈ అవకాశాన్ని, ఎందుకంటే 1,16,000 రూపాయలు అనేది మామూలు మాట కాదు. ఇలా ఒక మధ్యతరగతి మీరు ఉపయోగించుకోవాలి. చాలా గ్రామాల్లో ఇంకా ఈ అవకాశం ఉపయోగించుకోకుండా ఉండడం వల్ల చాలా తగ్గిపోతుంది. దయచేసి మీ కౌన్సిలర్లు కానీ, గౌరవ సర్పంచ్ ఉండడం, ఎంపీపీ ఉండడం కూడా దయచేసి మీ గ్రామాలను చెప్పాలని కోరుకుంటూ అలా.